Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలి. జిల్లాలోని నగర మండలం వెలగపూడిలో నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. నిషేధిత గంజాయి క్రయ విక్రయాలు చేస్తున్న నలుగురిని అదుపులో తీసుకుంటున్న వేటపాలెం పోలీసులు. కేసు తాలూకా వివరాలను మీడియాకు వెల్లడించిన చీరాల రూరల్ సీఐ శశిగిరిరావు. చీరాల ముత్యాలపేటలో శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి చెట్టు కనుల పర్వంగా సాగిన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం మహోత్సవానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన భక్తులు. భక్తుల రాకతో కార్తీక మాస శోభ. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలోని నగరం మండలంలోని వెలగపూడి రామకృష్ణ స్మారక కళాశాల సముదాయంలో నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. పరిశుభ్రమైన జిల్లాగా బాపట్ల జిల్లాను తీర్చిదిద్దేందుకు అందరూ కృషి చేయాలని జిల్లా collector doctor V Vinod Kumar తెలిపారు. శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలోని నగరం మండలంలోని వెలగపూడి రామకృష్ణ స్మారక కళాశాల సముదాయంలో నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. ప్రతి నెల ఒక్కొక్క అంశాన్ని ప్రతిపాదకంగా చేపడుతుండగా ఈ నెల వ్యక్తిగత సమాజ పరిశుభ్రత అనే అంశంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటుగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. తద్వారా ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన సాధ్యపడుతుందని తెలిపారు.
అక్కడికి వెళ్ళాలి, మీరు ఎక్కడికి వెళ్తారు టాయిలెట్? ఇది మనం చాలా గౌప్యంగా పెట్టకుండా బహిరంగంగా మాట్లాడుకోవాల్సిన అంశం. ఇంట్లో అమ్మాయిలు ఉంటారు, లేడీస్ ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? రేపు వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత మీ ఇంటికి కోడలుగా వస్తారు, వాళ్ళు ఏమనుకుంటారు మీ గురించి? మొన్న నేను ఒక పల్లె చేద్దామని చెప్పడం జరిగింది. ఇది తర్వాత రోజు శుభ్రంగా స్నానం చేయడం. చాలామంది స్నానం చేయడానికి సమయం సరిపోక చేయి కాళ్ళు మొహం కడుక్కుంటారు.
మనము టైం చూద్దాం. చేయి కాలు మొహం కడగడానికి కావాల్సిన సమయం, స్నానం చేయడానికి సమయం రెండు ఒకటే అని నేను చెప్పింది కాదు, కొన్ని సైంటిస్టులు చెప్పడం జరిగింది. అంతే శ్రమ పడుతుంది, అంతే అక్కడ కావాల్సిన సమయం పడుతుంది. దానికి కావాల్సింది కొన్ని ఐడియాస్. అలాగే టీచర్స్ పిల్లలకి గైడ్ చేయటం, పెద్దవాళ్ళు పిల్లలకి గైడ్ చేయటం, అలాగే పల్లె పెద్దలు పల్లె జనాలకి గైడ్ చేయటం అనేది చాలా ముఖ్యం అని మీకు తెలియజేస్తున్నాను. ఇది ఒకటి బాగుంటే ఆటోమేటిక్గా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మీరు ఎక్కువసేపు పని చేయగలుగుతారు. మీరు ఎక్కువసేపు పని చేస్తే దేశాభివృద్ధి అవుతుంది. ఇదే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఒక ఆలోచన. ఎప్పుడూ మీ వ్యక్తిగత పరిశుభ్రత మీరు బాగా పెట్టుకుంటారు. తర్వాత మనం మన సమాజం గురించి మాట్లాడుకోవాలి.
గుట్టుచప్పుడు కాకుండా నిషేధిత గంజాయిని విక్రయిస్తున్న ఓ యువకునితో పాటుగా గంజాయి సేవించేందుకు వారు కొనుగోలు చేస్తున్న మరో ముగ్గురు యువకులను చీరాల రూరల్ పోలీసులు అదుపులో తీసుకున్నారు. నిందితుని వద్ద నుంచి పన్నెండు వందల యాభై గ్రాముల నిషేధిత గంజాయితో పాటుగా వెయ్యి రూపాయల నగదు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. గుట్టు చప్పుడు కాకుండా నిషేధిత గంజాయిని విక్రయిస్తున్న ఓ యువకునితో పాటుగా గంజాయి సేవించేందుకు గాను కొనుగోలు చేస్తున్న మరో ముగ్గురు యువకులను చీరాల రూరల్ పోలీసులు అదుపులో తీసుకున్నారు. నిందితుని వద్ద నుంచి పన్నెండు వందల యాభై గ్రాముల నిషేధిత గంజాయితో పాటుగా వెయ్యి రూపాయల నగదు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా కేసుకు సంబంధించిన వివరాలను వేటపాలెం పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో చీరాల రూరల్ సీఐ శేషగిరిరావు మీడియాకు వెల్లడించారు. వేటపాలెం జబ్బార్ కాలనీలో నివాసం ఉంటున్న ఒడిశా రాష్ట్రానికి చెందిన ప్రభాకర్ జేనా ఒడిశా రాష్ట్రం నుంచి వేటపాలెంకి కూలీలను పనికి తెస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఒడిశాలోని తన స్నేహితుడు అనిల్ గౌడ్ వద్ద అతి తక్కువ ధరకు నిషేధిత గంజాయి తెచ్చి స్థానికంగా విక్రయిస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో పోలీసులకు అందిన సమాచారం మేరకు దాడులు నిర్వహించగా గంజాయి విక్రయిస్తూ ఒడిశా రాష్ట్రానికి ప్రభాకర్ జేనా పట్టుబడ్డారు. ఇక ఇదే క్రమంలో గంజాయిని సేవించేందుకు కొనుగోలు చేస్తున్న షేక్ ఇమ్రాన్ బాషా, కటారి వెంకటేశ్వర్లు, నారాయణ సాహు అనే ముగ్గురిని యువకులను అదుపులో తీసుకున్నట్లు తెలిపారు. కాగా నిందితుల్ని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు మనకు ఎన్డీపీఎస్ కేసులో ఒక నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి బాపట్ల జిల్లా ఎస్పీ గారు అయినటువంటి Shri Uma Umamaheswara sir I P S officer గారి ఆదేశాల మేరకు చీరాల డీఎస్పీ గారు వేటపాలెం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు వేటపాలెం ఎస్ఐ గారు చీరాల రూరల్ సిఐ నుండి నేను కలిసి ముద్దాయిల యొక్క సమాచారం తెలుసుకొని వాళ్ళు చల్లారెడ్డిపాలెం సంబంధించినటువంటి ఒక ఫారెస్ట్ ఏరియాలో అంతా కలిసి ఈ అమ్మకానికి గంజా అమ్మకాని కోసం వాళ్ళు ఏర్పాటు చేసుకుని తెలిసి సమాచారం చేసి అక్కడ నలుగురి సెల్లర్స్ని ఒక ఇద్దరు కన్జ్యూమర్స్ని పట్టుకొని మొత్తం ఆరు మందిని మేము అరెస్ట్ చేసి కోర్టు పెట్టడం జరిగింది. దీంట్లో సమాజానికి మేము ఇచ్చేటువంటి ఒక చిన్న సమ- సమాచారానికి ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే, ఇది గంజాయి అనేది చాలా ప్రమాదము. దీనివల్ల ఆరోగ్యాలు దెబ్బతినేసేసి ఎంతోమంది విద్యార్థులు రకరకాల పనులు చేసుకుంటూ కూడా ఇదవుతున్నారు. ఈ కేసులో ఇక్కడ ప్రభాకర్ అని చెప్పేసి అని ఒరిస్సా నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి పని చేసుకుంటూ ఇతను ఈ కూలీ కోసంగా ఒరిస్సా నుంచి ఛత్రపూర్ నుంచి తెప్పించుకునే క్రమంలో ఇతను అక్కడ అనిల్ గౌడ్ అని చెప్పేసి అని ఒక యొక్క ఆ, అక్కడి నుంచి అతని ద్వారా ఇక్కడ తెప్పించుకోవడం, ఇతను కూడా పోయి ఇక్కడ తీసుకురావడం, ఈ విధంగా చేసి ఇక్కడ అమాయకులకి చాలామందికి అలా కూడా అందరినీ కూడా దీని యొక్క గంజాకి బానిసలు చేయడం జరుగుతుంది. అందుకని దీని పట్ల కఠినంగా మా సీనియర్ ఆఫీసర్లు మాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా ఇలాంటి దాన్ని ఎంకరేజ్ చేయము. చేస్తే ఇమీడియట్గా కేసు కట్టి జైలు పంపిస్తాం.
కార్తీక మాస సందర్భంగా చీరాల ముత్యాలపేటలో శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి చెట్టు వద్ద సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవాన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కాగా స్వామివారి వ్రత మహోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు మహాలక్ష్మమ్మ చెట్టు వద్దకు పెద్ద ఎత్తున భక్తులు తరలిరావడంతో అమ్మవారి చెట్టు వద్ద కార్తీక మాస సందడి సంతరించుకుంది. కార్తీక మాస సందర్భంగా చీరాల ముత్యాలపేటలోని శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి చెట్టు వద్ద సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవాన్ని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కాగా స్వామివారి వ్రత మహోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు మహాలక్ష్మమ్మ చెట్టు వద్దకు పెద్ద ఎత్తున భక్తులు రావడంతో అమ్మవారి చెట్టు వద్ద కార్తీక మాస సందడి సంతరించుకుంది. సామూహిక వ్రత మహోత్సవానికి నూట ఇరవై మంది పుణ్య దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. ఈ క్రమంలో మహాలక్ష్మమ్మ అమ్మవారి చెట్టును బంగారు ఆభరణాలతో ప్రత్యేకంగా అలంకరించారు. అమ్మవారి దర్శనార్థం పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఆయా పూజా కార్యక్రమాలను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
చీరాల గ్రామంలో ముత్యాలమ్మ పీఠంలో నివసించేటువంటి నలభై సంవత్సరాలుగా మహాలక్ష్మమ్మ వారు ఇలవేల్పుగా ఉంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరము కూడా కార్తీక మాసములో విశేషముగా సత్యనారాయణ స్వామి వ్రతాల్ని సామూహికంగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఆచరిస్తూ ఉన్నారు. ఈ యొక్క విశేషముగా ఈ రోజున సుమారుగా నూట వంద మంది నుంచి నూట ఇరవై మంది వరకు కూడా దంపతులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వలన సకల శుభాలు కలుగుతాయి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భక్త మహాశయుల యొక్క నమ్మకముగా ఈ యొక్క ప్రతి అమ్మవారు ప్రతి మాసములో కూడా ఈ యొక్క విశేషమైనటువంటి పూజలతో విర విరాజిల్లుతూ ఉన్నటువంటి అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క వ్రతాన్ని గత ఎనిమిది సంవత్సరాలుగా కూడా ఆచరిస్తూ ఉన్నారు.
పేరాల్లో ముత్యాలపేటలో వేంచేసినటువంటి శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి వృక్షరాజం వద్ద మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి మహాలక్ష్మమ్మ భక్త సమాజం వారు వీర వెంకట సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అట్లాగే కార్తీక మాసంలో ఈరోజు సుమారు వెయ్యి వంద జంటలతోటి ఈ వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడ పాల్గొని ఈ వ్రతంలో పాల్గొని అమ్మవారికి స్వామివారి యొక్క కృపకి పాత్రలు అవుతారని చెప్పేసి ఇక్కడ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. తర్వాత అన్న అన్న సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వీక్షించి కథలు విన్నవారు కానీ, అమ్మవారిని దర్శించుకున్న వారు కానీ, స్వామివారిని దర్శించుకున్న వారు కానీ అందరికీ మంచి జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకరోజు పర్యటనలో భాగంగా జిల్లా కేంద్రమైన బాపట్లలోని పాండురంగాపురం సూర్యలంక బీచ్ సమీపంలో ఓ ప్రైవేట్ హోటల్ చేరుకున్నారు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్. కాగా జిల్లాకు వచ్చిన గవర్నర్ అబ్దుల్ నజీర్ ను collector doctor Vinod Kumar, S P Umamaheshwar, joint collector Bhavana పూల మొక్కలు అందజేసి స్వాగతం పలికారు. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ జిల్లా కేంద్రమైన బాపట్లకు చేరుకున్నారు. ఒకరోజు పర్యటనలో భాగంగా జిల్లా కేంద్రమైన బాపట్లలోని పాండురంగాపురం సూర్యలంక బీచ్ సమీపంలో ఓ ప్రైవేట్ హోటల్ కి చేరుకున్న రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ చేరుకున్నారు. కాగా జిల్లాకు వచ్చిన గవర్నర్ అబ్దుల్ నజీర్ ను collector doctor Vinod Kumar, S P Umamaheshwar, joint collector Bhavana పూల మొక్కలు అందజేసి స్వాగతం పలికారు. ఇక ఇదే క్రమంలో బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతం పలికారు. చీరాల శాఖ గ్రంథాలయంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆదివారం పాటల పోటీలు నిర్వహించారు. తొలుత గ్రంథాలయ ఉద్యమంలో విశేష కృషి చేసిన అయ్యంకి వెంకటరమణయ్య, ఎస్ఆర్ రంగనాథన్, పాతూరి నాగభూషణం తదితరుల సేవల్ని పలువురు వ్యక్తులు కొనియాడారు. చీరాల శాఖ గ్రంథాలయంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆదివారం పాటల పోటీలు నిర్వహించారు. తొలుత గ్రంథాలయ ఉద్యమంలో విశేష కృషి చేసిన అయ్యంకి వెంకటరమణయ్య, ఎస్ఆర్ రంగనాథన్, పాతూరి నాగభూషణం తదితరులు సేవల్ని పలువురు వ్యక్తులు కొనియాడారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గ్రంథాలయ అనుసంధానం, పాఠకుల ప్రోత్సాహం, గ్రామీణ ప్రాంతాల్లో జ్ఞాన విస్తరణ, పుస్తక హక్కుల పరిరక్షణ వంటి అనేక రంగాల్లో సేవలు విశిష్టమైనవని అన్నారు. నాలుగు దశాబ్దాల పాటు సాగిన వారి ప్రయాణంలో కొత్త గ్రంథాలయ స్థాపన నుంచి పుస్తక ప్రదర్శనలు, గ్రంథాలయ సేవా వారోత్సవాలు, పాఠక మిత్ర సమితుల స్థాపన వరకు అనేక వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని అన్నారు. వారి సేవల ఫలితంగా వేలాది మంది విద్యార్థులు, పరిశోధకులు, పుస్తకాభిమానులు లాభపడమే కాకుండా గ్రంథాలయ ఉద్యమానికి ఒక కొత్త దిశ లభించిందని అన్నారు. గ్రంథాలయాలు సమాజాభివృద్ధికి నాంది అనే నమ్మకాన్ని ప్రజల్లో బలపరచడంలో వారి పాత్ర అమూల్యమన్నారు. కార్యక్రమంలో విద్యావేత్తలు, గ్రంథాలయ ప్రముఖులు వలివేటి మురళీకృష్ణ, పావనిభాను, సుబ్బరామయ్య, నాగవీరభద్రాచారి, బీరం సుందరరావు, గ్రంథ పాలకులు ఏ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నియోజకవర్గంలో పర్యటించారు. తూర్పు కొప్పరపాడు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నియోజకవర్గంలో పర్యటించారు. తూర్పు కొప్పరపాడు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు. ఏపీ ఎస్పీసీఎల్ సంస్థ సిఎస్ఆర్ నిధులతో ఇరవై లక్షల వ్యయంతో నిర్మించిన బీసీ వడ్డెర కమ్యూనిటీ హాల్ను మంత్రి ప్రారంభించారు. అనంతరం గ్రామంలో నిర్మించిన గోకులం షెడ్ను ప్రారంభించిన మంత్రి పశువర్ధక రంగంలో గ్రామస్తులకు ఇది ఎంతో ఉపయోగపడుతుందన్నారు. లబ్ధిదారులకు సంబంధించిన నిధులు ఆలస్యం లేకుండా త్వరితగతిన చెల్లించేటట్లు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లతో ఇరవై కమ్యూనిటీ హాలు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయన్న మంత్రి గొట్టిపాటి దేశంలో ఏ రాష్ట్రం ఖర్చు చేయని విధంగా పెన్షన్లపై ఏపీలోని కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తుందన్నారు.
భర్త భర్త పెన్షన్ వస్తా చనిపోయి ఉంటే కొద్దిగా నిన్న నిన్న జాగర్లమూడి వారి పనులు నేను.
పేదోడికి పట్టెడు అన్నం పెట్టాలనే తలంపుతో రాష్ట్ర ప్రభుత్వం తిరిగి పునఃప్రారంభించిన అన్న క్యాంటీన్ల ఏర్పాట్ల పట్ల అన్ని వర్గాల ప్రజలు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాయా కష్టం చేసుకునే తమకు పొట్ట నింపుకునేందుకు రోజు వందల రూపాయలు ఖర్చవుతుందని అన్నా క్యాంటీన్ల ఏర్పాటుతో ఐదు రూపాయలకే కడుపు నింపుకుంటున్నామని తెలిపారు.
పేదల ఆకలి తీర్చడం ప్రభుత్వాల బాధ్యత. ఏ ఒక్కరు కూడా ఖాళీ కడుపుతో నిద్రపోకూడదనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లు అన్నార్తులకు అండగా నిలుస్తున్నాయి. పేదలకు మూడు పూట్ల నాణ్యమైన రుచికరమైన భోజనం అందిస్తూ ప్రజల నుంచి మన్ననలు పొందుతున్నాయి. బాపట్ల జిల్లా వ్యాప్తంగా చీరాల, అద్దంకి, బాపట్ల, రేపల్లి నియోజకవర్గాలలో మొదటి విడతగా ఏర్పాటు చేయగా ప్రస్తుతం ఒక్కొక్క అన్న క్యాంటీన్లో ఉదయం అల్పాహారం మూడు వందల మందికి, మధ్యాహ్న భోజనం నాలుగు వందల మందికి, రాత్రి భోజనం మరో రెండు వందలకి అందిస్తున్నారు. కాగా పట్టణాల్లో చిన్న చితక పనులు చేసుకునే శ్రామికులు, కర్షకులు, పేద బిక్కి వర్గాల ప్రజలకు ఈ క్యాంటీన్లు ఎంతగానో ఉపయోగపడుతూ ఆకలిని తీరుస్తున్నాయి. చిన్న చిన్న పనులు చేసుకుని కార్మికులు సైతం అన్నా క్యాంటీన్ల ఏర్పాటు పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. బయట విడిగా ఏ హోటల్కి వెళ్లి భోజనం చేసినా ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఖర్చు అవుతుందని, కనీసం టిఫిన్ చేయాలన్నా సరే యాభై రూపాయలకు వెచ్చించాల్సి వస్తుందని, అంతెందుకు ఓ టీ తాగాలన్నా సరే పది రూపాయలు అవుతుందని, అయితే అన్నా క్యాంటీన్లో మాత్రం ఐదు రూపాయలకి కడుపు నింపుతున్నారని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నేను వ్యవసాయం పనిచేస్తాను. ఇక్కడికి వస్తే టౌన్కి వచ్చేసరికి ఆకలి అయింది. హోటల్కి వెళ్దామన్నా చాలా డబ్బులతో కూడిన పని కదా దాంట్లో అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. చాలా బాగుంది, బాగా రుచిగా ఉంది. ఈరోజు ఎవరు ఏదో ఇదంట, డబ్బులు కూడా ఏం తీసుకోలేదు, మామూలుగానే ఫ్రీగానే పెట్టారు. ఐదు రూపాయలు కూడా తీసుకోలేదు, ఫ్రీగానే పెట్టేశారు. అన్ని కూరలు కానీ పెరుగు, నిమ్మకాయ పచ్చడి అంతా బ్రహ్మాండంగా రుచిగా బాగా టేస్ట్గానే బాగుంది. చాలా మంచిగా జరుగుతుంది. పేద ప్రజలకి చాలా ఉపయోగకరమైంది. అందరూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు కానీ, చిన్న ఏదైనా పని చేసుకునేవాళ్ళు, లేదా ఏదైనా టౌన్కి వచ్చిన వాళ్ళు ఇట్లాగా నాకులాగా ప్రశాంతంగా తినెళ్ళొచ్చు, ఏ ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఉంది, రుచికరంగా చాలా సంతోషంగా ఉంది.
పని చేస్తారు సార్. మా బోటి కుర్రవాళ్ళకి అన్నం తినాలంటే దూరం వెళ్తుంది. ఇక్కడ ఐదు రూపాయలు భోజనం వచ్చింది కానీ మాకు ప్రశాంతంగా ఉంది సార్. బయట తింటే దాదాపు నూట యాభై రూపాయలు అవుతుంది సార్. ఇక్కడైతే ఐదు రూపాయలు సార్.
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది సార్. బ్రహ్మాండంగా బాగుంది. అందరికీ ఏ సమస్య లేకుండా బాగుంది సార్. క్యాంటీన్ కూడా బ్రహ్మాండంగా ఉంది.
మా బోటు లేబర్కి ఒక అన్నం పెడుతున్నారు, సంతోషం. మేము కాయ కష్టం చేసుకుంటాం, ఏదో నాలుగు వందలు వస్తాయి టయానికి. ఈ మాత్రం అన్నం పెట్టాను, గొప్ప విశేషం. కానీ టయానికి ఇంటికి వెళ్ళాలంటే సగిలే దూరం అయిద్ది. కానీ అందుబాటులో అన్నం అన్నం పెట్టిన దేవతకి దండం. మెలిసి వంద రూపాయలు సార్, వందగా నూట యాభై ప్లేట్ భోజనం అయితే వంద, నూట యాభై. ఐదు రూపాయలకి ఏమొస్తుంది సారు? టీ రాట్లా, టీ ఆరు రూపాయలు సార్.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలి. జిల్లాలోని నగర మండలం వెలగపూడిలో నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. నిషేధిత గంజాయి క్రయ విక్రయాలు చేస్తున్న నలుగురిని అదుపులో తీసుకుంటున్న వేటపాలెం పోలీసులు. కేసు తాలూకా వివరాలను మీడియాకు వెల్లడించిన చీరాల రూరల్ సీఐ శశిగిరిరావు. చీరాల ముత్యాలపేటలో శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి చెట్టు కనుల పర్వంగా సాగిన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం మహోత్సవానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన భక్తులు. భక్తుల రాకతో కార్తీక మాస శోభ. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.